చీమకు కూడా హాని చేయడం తెలియని నేను నా ముస్లిం సోదరులను ఎలా ఇబ్బంది పెట్టగలను? పేదరికంలో ఇబ్బంది పడుతున్న ముస్లింలకు ఏ విధంగా సహాయం చేయాలన్నదే నా తపన అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. చేబ్రోలు మండలంలోని సుద్దపల్లి, నల్లపాడు, వీరనాయకునిపాలెం, సేకూరు, గరువుపాలెం, వడ్లమూడి ప్రాంతాలలో పొన్నూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి ధూళిపాల నరేంద్రతో కలిసి డాక్టర్ పెమ్మసాని మంగళవారం పర్యటించారు. అనంతరం వడ్లమూడి సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమ ముగింపు సభలో డాక్టర్ పెమ్మసాని ఈ విధంగా మాట్లాడారు. ముస్లింల ఆవేదన చూసి తట్టుకోలేకపోయాను. 2 రోజుల క్రితం లాం గ్రామంలో టీడీపీలో చేరిన కొందరు వైసీపీ నేతలు మాట్లాడుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పారు. ఆ క్షణం నేను ఆవేదన చెందాను. ఆ బాధను నా బాధగా భావించి జగన్ ప్రభుత్వాన్ని తప్పుపట్టాను. అయితే ఆ క్రమంలో కొన్ని మాటలు కొందరు ముస్లిం సోదరులను ఇబ్బంది పెట్టాయని తెలిసింది. నేను చీమకు కూడా హాని చేయకూడదని నమ్మే వ్యక్తిని. అత్యంత పేదరికమున్న వ్యక్తులు ఎవరున్నారని వెతుకుతూ వెళ్ళగా ముస్లింలు తారసపడ్డారు. ఆ ముస్లింలకు ఇల్లు ఎలా కట్టించాలి, ఏ విధంగా సహాయపడాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. అలాంటి నేను ముస్లింల మనోభావాలు ఎలా దెబ్బతీయగలను? అయినా నా ముస్లిం సోదరులకు ఇబ్బంది కలిగిందని అనిపిస్తే నా వ్యాఖ్యలను నేను బేషరతుగా ఉపసంహరించుకుంటాను. ఒక నిజమైన నాయకుడు తన ప్రజల కోసం క్షమించమని అడుగుతాడని, దానికి వెనుకాడరని వివరించారు.
నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇది ప్రెస్ వారికి, ముస్లిం మైనారిటీ సోదరులకు సంబంధించిన విషయం. నిన్న తాడికొండ మండలం లాం గ్రామంలో వైసీపీ పార్టీ నుంచి ఆ పార్టీ మీద వ్యతిరేకతతో కొంతమంది ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారు అంటే, అన్నా, మేము మీ పార్టీలో జాయిన్ అవుతున్నామని మమ్మల్ని విపరీతంగా బెదిరిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ సమయంలో వారికి ధైర్యం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలను ఉదహరిస్తూ నేను సద్దాం హుస్సేన్ పేరు చెప్పాను. ఏది ఏమైనప్పటికీ అలా ఎవరన్నా భావిస్తే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవటంలో నేను ఎటువంటి వెనకాడను అని చెప్తా ఉన్నా. అది బాధిస్తే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం తప్పు చేస్తే క్షమించండి అని అడగగలిగినటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తిని నేను అని చెప్తా ఉన్నాను.
ఎవరి కష్టం వృధా కాకుండా, ఒక్క రూపాయి అవినీతి జరగకుండా అభివృద్ధి చేసి చూపించే బాధ్యత నాది. ఏటా 5 కోట్ల రూపాయల చొప్పున 5 ఏళ్లకు 25 కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులతో పాటు తన సొంత నిధులను కూడా కలిపి అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పారు. తాను పని చేస్తానే తప్ప ఒకరి కష్టాన్ని దోచుకోవడం చేత కాదని తెలిపారు. జగన్ ప్రభుత్వం బీసీ సబ్ ప్లాన్ నిధులను పక్కదారి పట్టించిందని, 3 ఎమ్మెల్యే పదవులను పడేసి బీసీలకు న్యాయం చేశానని చెప్పుకోవడం సిగ్గుచేటని చెప్పారు. అలాగే ధూళిపాల నరేంద్ర కూడా మాట్లాడారు. గడిచిన 4 ఏళ్ల 10 నెలల్లో ఈ ప్రభుత్వం పట్టుమని 4 లెఫ్ట్ ఇరిగేషన్స్ కూడా నిర్మించలేకపోయిందని చెప్పారు. వ్యవసాయంపై పూర్తిగా ఆధారపడ్డ ఈ నియోజకవర్గంలో రైతును రోడ్డున పడేశారని తెలిపారు. ఇలా ఏమీ చేతకాని నాయకులు కుల రాజకీయాలను రెచ్చగొడుతూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారని చెప్పారు.
వడ్లమూడి గ్రామానికి ఒక చరిత్ర ఉంది, అవునా కాదా? అటువంటి చరిత్ర 2019-24లో వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు గెలిచి ఈ గ్రామంలో చేయని అవినీతి లేదు, అక్రమాలు లేవు. పంచాయతీలో సున్నం పేరు మీద, ఎలక్ట్రికల్ సామాను పేరు మీద కిలారి వెంకట రోసయ్య ఈ పంచాయతీలో కోటి రూపాయలకు పైగా డబ్బులు డ్రా చేసి దొంగ బిల్లులు రాసి దొంగలు దొంగలు పంచుకున్నట్టు ఊళ్ళు పంచుకున్నారు. చివరికి నేను 2 రోజుల పాదయాత్రకి గ్రావెల్ దోపిడీ మీద వెళ్తా ఉంటే మన పంచాయతీ చెరువు దగ్గర ఒక బోర్డు పెట్టారు. ఏమని? లోనకు దిగటానికి వీలు లేకుండా కట్టేసి అధికారుల పేరు మీద ఈ చెరువులో అంట అక్రమంగా తవ్వితే కఠినమైన చర్యలు తీసుకుంటాం. రాత్రి పగలోనే తేడా లేకుండా ఆ చెరువులో మట్టిని తవ్విన మట్టికి వచ్చిన డబ్బులు ఎక్కడికెళ్ళి?
మాజీ ఎంపీపీ ఖాదర్ బాషా మాట్లాడారు. ముస్లింలకు దుల్హన్ పథకం, రంజాన్ తోఫా వంటి అనేక పథకాలను అందించింది టీడీపీనే అని చెప్పారు. జగన్ ప్రభుత్వంలో ముస్లింలకు పథకాలను ఎత్తేసి అన్నింటినీ నవరత్నాల్లో ఎత్తుక్కోమని చెప్పటం శోచనీయమని చెప్పారు.
ఈరోజు మన ముస్లిం మైనారిటీ ఎంత ఇదిగా ఉందో వాళ్ళందరికీ తెలుసు. ఇవాళ దుల్హన్ పథకం కోసం 1,00,000 రూపాయలు ఇస్తామని మాయమాటలు చెప్పి ఇవాళ 10వ తరగతి చదివిన వాళ్ళకే ఈ దుల్హన్ పథకం వర్తిస్తుంది అంటున్నారు. అలాగే మన మదర్సాలో మన ఆడపిల్లలు ఖురాన్ చదువుతారు, అలాంటి వాళ్ళు 10వ తరగతి సర్టిఫికెట్ ఉండదు.
ఈ పర్యటనలో టీడీపీ నాయకులు ఉగ్గిరాళ్ల సీతారామయ్య, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త వడ్రానం మార్కాండేయులు, జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. దేశం మీద ప్రేమతో పాస్పోర్ట్ మార్చుకోలేదు డాక్టర్ పెమ్మసాని. నేను టూరిస్టు వీసా మీద వచ్చానని ఈ కీలారి రోసయ్య చెప్తున్నారు. అమెరికాలో 5 ఏళ్ల కంటే ఎక్కువ కాలం నివసించే వాళ్లకు అక్కడి ప్రభుత్వం శాశ్వత వీసా అందిస్తుంది. ఆ వీసాతో ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్లే అవకాశం ఉంటుంది. అలాంటి వీసా హోల్డర్స్ను ఎవరైనా ఇబ్బంది పెట్టినా అమెరికా సైన్యం అండగా ఉంటుంది. అన్ని సౌకర్యాలు ఉన్న 24 ఏళ్లకు పైగా అమెరికాలో నివసిస్తున్నా సరే నేటికి నేను ఇండియన్ పాస్పోర్ట్తో మాత్రమే జీవిస్తున్నాను.
ఆయన నాకు చెప్తారు, నేను టూరిస్ట్ వీసా మీద వచ్చానంట. మీ అందరికీ నేను ఒక్కటి చెప్పాలి, నేను అమెరికా వెళ్ళి 24 సంవత్సరాలు అయ్యింది. వెళ్ళిన 5 సంవత్సరాల్లో దాదాపుగా 90% మంది అమెరికన్ పాస్పోర్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ఆ పాస్పోర్ట్ ఉంటే దేశంలో ఎక్కడికైనా మీరు వీసా లేకుండా వెళ్ళవచ్చు. రెండోది, మీకు ప్రపంచంలో ఎక్కడైనా ఇబ్బంది జరిగితే అమెరికన్ సైన్యం మొత్తం వచ్చి మిమ్మల్ని కాపాడేటువంటి విధి ఉన్నటువంటి ఆ పవర్ ఉన్నటువంటి పాస్పోర్ట్. అయితే 24 సంవత్సరాలుగా ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ పిచ్చితోటి ఇంకా ఇండియన్ పాస్పోర్ట్ పెట్టుకొని తిరుగుతున్నాను అని చెప్తా ఉన్నాను. రోసయ్య గారు, ఇండియాలో పాలిటిక్స్లోకి రావాలి అంటే టూరిస్ట్ వీసాతో ఎవరు నామినేషన్ వేసుకోలేరయ్యా, నీకు కనీసం జ్ఞానం పెంచుకోవయ్యా అని చెప్తా ఉన్నాను.
నేను సంపాదించిందంతా నా విజ్ఞానాన్ని పంచి ఆర్జించిందే తప్ప అక్రమంగా సంపాదించింది కాదు. నేను నా సంపాదనలో 40% పన్నులు కూడా చెల్లిస్తున్నాను. కనీసం ఈ విషయాలు కూడా తెలియకుండా అరాకొర జ్ఞానంతో మాట్లాడడం హాస్యాస్పదమని చెప్పారు. నేను రానున్న 30 ఏళ్ళు ఇక్కడే ఉండి ప్రజాసేవ చేస్తానని చెప్పారు డాక్టర్ పెమ్మసాని.
రోసయ్య గారు, మీరు సంపాదించిన అవినీతి సొమ్ముకి నేను ప్రపంచానికి జ్ఞానాన్ని ప్రసాదించి సంపాదించిన డబ్బుకి చాలా తేడా ఉందయ్యా అని చెప్తున్నా. నీకు నువ్వు సంపాదించిన డబ్బుని ఏ రోజు ఎవ్వరికి ఎంత సంపాదించావో చెప్పుకోలేవు. నువ్వు రేపు ఎలక్షన్ అఫిడవిట్లో చూపించుకోలేవు. ఏ రోజు IT, ED, అవినీతి నిరోధక శాఖలో నీ ఇంటి ముందుకు వస్తాయో అని నిద్ర లేకుండా, ప్రశాంతత లేకుండా బతకాల్సిన పరిస్థితి. అదే నా డబ్బు నేను ఎక్కడైనా నిద్రపోతా, కాలరేసుకొని ఎవరినైనా ఎదురిస్తా.